హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే ఆంధ్ర స్టైల్లో చికెన్ బిర్యానీని ఎలా చేస్తారో చూడండి. అమ్మ చేతి వంటైనా అత్తమ్మ చేతి వంటైనా అమృతంతో సమానం, అలా ఉంటుంది బిర్యానీ కూడా. Bangkokలోని చాలా వెరైటీస్ బిర్యానీస్ అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి కూడా. కానీ Bangkok నేను ఇండియా వచ్చినప్పుడు మాత్రం ఇటువంటి బిర్యానీస్ కోసం అయితే నేను చాలా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఇంట్లో చేసే చికెన్ దమ్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా చాలా ఈజీగా చేస్తారు, కానీ ఆ టేస్ట్ ఏంటో అలా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఎలా చేస్తారో చూపిస్తున్నాను. దమ్ బిర్యానీలో కాకుండా చికెన్ పులావ్లా చేస్తారు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టి రైస్తోనే చికెన్ని తినాలనిపిస్తుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ చికెన్ బిర్యానీ చూస్తుంటేనే తెలుస్తుంది కదా బిర్యానీ ఎంత టేస్టీగా ఉందో. ఇంకా బిర్యానీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. 2 కేజీల చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేస్తున్నారంటే దీనికోసం అయితే 2 కేజీస్ చికెన్ తీసుకుని ఇలాగ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు తీసుకున్న చికెన్తో బిర్యానీ చేస్తే అస్సలు టేస్ట్ ఉండదు. ఆఫ్టర్నూన్ చేసుకునేటట్టయితే నైట్ టైమే మేము దీన్ని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఫ్రెష్గా చికెన్ తీసుకుని దాన్ని మీడియం సైజ్ పీసెస్ని ఇలా బిర్యానీ పీసెస్ ఉంటాయి కదా, కటింగ్ పీసెస్, వాటిని తీసుకుని పెరుగులోని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఇవన్నీ వేసి లెమన్ బాగా కలిపి ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బాగా మ్యారినేషన్ అయితే చాలా బాగా జరుగుతుంది. దీనికోసం అయితే 2 కేజీస్ బిర్యానీ రైస్ తీసుకోవాలి. బాస్మతి రైస్ 6 గ్లాసెస్ తీసుకున్నాం మేము. ఇలాగ టేబుల్ మీద మా అత్తగారు బిర్యానీకి కావాల్సినవన్నీ ఇలాగ సర్ది పెట్టేస్తారు. ఫస్ట్ ముందుగానే మర్చిపోకుండా ఉండడానికి ఎన్ని కావాలో మసాలా సామాన్లు అన్నీ తీసుకోవాలి. ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలి, టమాటోస్, కొత్తిమీర, కరివేపాకు. ఇక్కడ ఆంధ్రాలో బిర్యానీ చేసినప్పుడు కరివేపాకుని ఎక్కువగా యూజ్ చేస్తారు. నేనైతే Bangkokలో బిర్యానీ చేసినప్పుడు కరివేపాకుని ఎక్కువగా వేయను. 2 కేజీల చికెన్ బిర్యానీ చేయాలంటే చాలా పెద్ద పాత్ర అయితే ఉండాలి. ఇంత వెడల్పాటి గిన్నెని తీసుకోవాలి. ముందుగా జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. తర్వాత సరిపడినంత మసాలాస్ అన్నీ తీసుకోవాలి. దీనికి ఏంటంటే చెక్క, లవంగాలు, జాజి పువ్వు, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు తీసుకోవాలి. ఇదైతే 2 కేజీల చికెన్ రాత్రి మ్యారినేట్ చేశారు. ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాం. అప్పటికప్పుడు చేసుకున్న చికెన్ ఇలాగా చికెన్ బిర్యానీ చేసుకుంటే అంత టేస్ట్ అయితే ఉండదు. పీసెస్ ఇలాగా ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకుంటే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. పెద్ద సైజు నిమ్మకాయను కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. బిర్యానీ కట్ అంటే చికెన్ పీసెస్ చేసిస్తారు.
బిర్యానీ వండే ముందు ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకోవాలి. బాగా ఒకసారి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు బయట ఉంచాలి. ఇప్పుడు జీడిపప్పుని కలర్లో వేయించుకొని తీసేసుకొని ఈ గరం మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, పుదీనాను కూడా వేసుకోవాలి. నాలుగైదు పెద్ద ఆనియన్స్ని ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేయించిన జీడిపప్పు సగమే తీసుకోవాలి, మిగతా సగం ఇలాగ మసాలాలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ టమాటాస్ని కూడా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. 2 కేజీల బిర్యానీకి అయితే ఒక పావు కేజీ ఆయిల్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న చికెన్ అయితే కుక్ అవడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక 15 మినిట్స్లోనే ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ అంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడే ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా రైస్ని కూడా యాడ్ చేసుకుని చికెన్తో పాటు రైస్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్నం పొడిపొడిలాడుతూ వస్తుంది. ఈ గరం మసాలాస్ అన్నీ రైస్కి బాగా పడతాయి. ఈ టిప్ని ఫాలో అవ్వండి, దీనివల్ల బిర్యానీకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఇలాగా ఒక 5-10 నిమిషాలు రైస్ని కూడా ఇలాగా మసాలాస్తో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే గరం మసాలాను కూడా ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. చికెన్ ఫ్లేవర్, మసాలా ఫ్లేవర్ అన్నీ బాగా పడతాయి కాబట్టి రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా కూడా తినేయచ్చు. సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసాం కాబట్టి చెక్ చేసుకొని వేసుకోవాలి. చికెన్లో వాటర్ కూడా ఉంటుంది కాబట్టి బాస్మతి రైస్కి వాటర్ యాడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. రైస్ని కూడా ఎక్కువగా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. 5 గ్లాసెస్ రైస్ తీసుకున్నప్పుడు 7 గ్లాసెస్ వాటర్ వేస్తే సరిపోతుంది. కరెక్ట్గా వస్తుంది పొడి పొడిలాడుతూ. వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. ఇలాగ బిర్యానీ చేసేటప్పుడు రైస్ బాగా ఉడికేటట్టుగా హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వాటర్ అసలు ఏమీ లేకుండా కుక్ చేసుకోవాలి. ఎక్కువసార్లు తిప్పకూడదు బాస్మతి రైస్. ఇలా తిప్పడం వల్ల రైస్ విరిగిపోతూ ఉంటుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలోనే యాడ్ చేసుకుంటే రైస్కి బాగా పడుతుంది. ఇలాగ 70% రైస్ ఉడికిన తర్వాత మిగతా 30% రైస్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ని అస్సలు కలపకూడదు. పైన కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. పుదీనా, తర్వాత ముందుగా తీసుకున్న జీడిపప్పును కూడా, ఫ్రై చేసిన జీడిపప్పు ఉంది కదా, వాటిని కూడా వేసుకుని మిగతా 30% రైస్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. బిర్యానీ చూస్తుంటేనే తెలుస్తుంది కదా చికెన్ బిర్యానీ ఎంత బాగా కుక్ అయిందో. పైన ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. చూసారు కదా ఆంధ్ర స్టైల్లో అదిరిపోయే చికెన్ బిర్యానీని ఎలా చేశారో. నిజం చెప్పాలంటే ఇంట్లో చేసుకున్న బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది హోటల్లో తిన్న బిర్యానీ కన్నా. ఈ చికెన్ బిర్యానీని అయితే డైరెక్ట్గా రైతాతో సర్వ్ చేసుకుని తినేయవచ్చు. ఇంకే కర్రీస్ కూడా అవసరం లేదు.
ఇప్పుడు బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం. చాలా బాగా వచ్చింది, పొడి పొడిలాడుతూ. ఈ టేస్టీ టేస్టీ చికెన్ బిర్యానీ కోసం పీతల ఇగురు చేశారు, చికెన్ గ్రేవీ కూడా చేశారు. అవన్నీ చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఇది కదా అసలు సిసలైన ఆంధ్ర భోజనం. ఈ చికెన్ గ్రేవీ కూడా బిర్యానీకి చాలా బాగుంటుంది. పీతల ఇగురు బిర్యానీకి కాంబినేషన్ అని చెప్పను, సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది తినడానికి. పీతలు అయితే డైరెక్ట్గా తినేయచ్చు. కర్రీ కూడా అంత టేస్టీగా ఉంది. ఎప్పుడైనా ట్రై చేయండి. బిర్యానీకి కూడా పీతల కాంబినేషన్ చాలా బాగుంటుంది. గ్రేవీ, రైతా. ఇవి గైస్ Bangkok నుండి మేము ఇండియాకి వచ్చిన తర్వాత మా కోసం చేసిన స్పెషల్స్ చికెన్ బిర్యానీ, పీతల కర్రీ, చికెన్ గ్రేవీ. ఇది గైస్ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా ఉంది, చాలా చాలా యమ్మీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఎక్కువగా చేసేటప్పుడు 2 కేజీస్ అలా చేసేటప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుంది. రైస్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా మసాలా ఫ్లేవర్స్ బాగా పట్టి చికెన్ బిర్యానీకి కాంబినేషన్ కర్రీస్ కూడా చూసారు కదా. ఇది గైస్ ఆంధ్ర స్టైల్లో ఆంధ్ర భోజనం ఎలా ఉంటుందో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.